హైదరాబాద్లో తండ్రి, బంగ్లాదేశ్లో తల్లి, అమ్మమ్మ దగ్గర పిల్లాడు. ఇది ఆ కుటుంబ కథ. తండ్రి కుమారుడికి ఉన్నది రెండు దేశాల మధ్య దూరం. భార్య చేసిన మోసానికి కన్న ప్రేమకు దూరమయ్యాడు ఆ తండ్రి. కుమారుడి ఆచూకీ కూడా చెప్పకుండా తన జీవితంతో ఆడుకుంటున్నారని, ప్రభుత్వమే తమని ఆదుకొని కుమారుణ్ణి తన దరికి చేర్చాలని వేడుకుంటున్నాడు.
వికారాబాద్ జిల్లా చౌడాపూర్ మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన మాగాని తిరుపతి ముంబైలో భవన నిర్మాణ కూలీ. 2016లో అక్కడ రియా అనే మహిళ పరిచయమైంది. వీరిద్దరికీ గతంలోనే విడాకులు అయ్యాయి. అయినా మనసులు కలవడంతో ఇద్దరూ ముంబైలోనే వివాహం చేసుకుని కాపురం పెట్టారు. 2017లో వీరికి కుమారుడు విశాల్ జన్మించాడు. ఏడాది వరకు కాపురం సవ్యంగానే సాగింది. తిరుపతి తన సొంతూరుకు వచ్చిన సమయంలో రియా ముంబైలో ఇంకొకరిని వివాహమాడింది. విషయం తెలిసి ముంబైకి వెళ్లిన తిరుపతికి బాబును తీసుకుని వెళ్లాలని చెప్పింది రియా. తిరుపతి ఆ బాలుణ్ణి హైదరాబాద్లోని బాలాపూర్కు తీసుకొచ్చి ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాడు. కొన్నాళ్లు బిడ్డను పట్టించుకోని రియా 2022లో విశాల్ను చూస్తానని తిరుపతిని ముంబైకి రావాలని కోరింది. కుమారుణ్ణి అక్కడికి తీసుకువెళ్లగానే రియా మూడో భర్త మరికొందరు దాడి చేసి బాబును వాళ్లతో తీసుకెళ్లారని తిరుపతి చెబుతున్నాడు.
సరే ఆమె ఉంటా అని చెప్పింది. తెలంగాణ కూడా తెచ్చుకున్నా.
ఓకే. తెలంగాణ కూడా తెచ్చుకున్నా.
ఇక్కడ 2-3 నెలలు షాద్నగర్లో ఉన్నా సార్. ఉంటే ఇక నేను ఉండను వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోతాను సార్ అని వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
నాకు చెప్పకుండానే పోయింది.
ఓకే.
పోయి మళ్ళీ సూరత్కి పోయి మళ్ళీ ఫోన్ చేసింది, నేను నీతోనే ఉంటా అంటే మళ్ళీ ఫోన్ చేసింది. మళ్ళీ పోయినా నేను బొంబాయి పోయి ఏమైందంటే బాబు వాళ్ళ బంధువులు అందరూ ఉన్నారు సార్. వాళ్ళ చెల్లెలు, చెల్లెలు మొగుడు, చెల్లెలు మరిది, ఏమేమి చేసుకున్నాడు అందరూ కలిసి నన్ను కొట్టి బాబుని తీసుకొని వెళ్ళిపోయాడు సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
అయినా నేను అప్పుడు పోలీస్ స్టేషన్ పోతే పోలీసు వాళ్ళు అంత పట్టించుకోలేరు సార్.
హ్మ్.
తిరిగి ఊరికి వచ్చేసాను సార్.
హ్మ్.
రియా స్వస్థలం బంగ్లాదేశ్లోని జస్సూర్ అని తిరుపతి తెలుసుకున్నాడు. రియా చెల్లెలి భర్త షఫీ ద్వారా విశాల్ను భారత్కు తీసుకొచ్చేందుకు ప్రయత్నించాడు. దీన్ని అవకాశంగా భావించిన షఫీ తిరుపతికి వాట్సాప్ ద్వారా విశాల్ వీడియోలు పంపించి పలుమార్లు డబ్బు వసూలు చేశారని వాపోతున్నాడు. బంగ్లాదేశ్ వెళ్లిన తరువాత రియా తన కుమారుణ్ణి పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు.
దగ్గర దగ్గర 2 సంవత్సరాలకు వస్తుంది సార్. ఇప్పటి వరకు వాళ్ళ అమ్మ కానీ ఎవరు నాకు ఫోన్ చేసి మీ బాబు ఇట్లా ఉన్నాడని ఎవరు చూపించలేదు సార్.
హ్మ్.
ఫోన్ చేస్తే ఫోన్ కూడా కలవలేదు సార్ వాళ్ళ. సార్ నా కొడుకు నాకు కావాలి సార్. నేను ఏంటంటే కోరుకునేది బండి సంజయ్ సార్ని, నా తెలంగాణ సీఎంని కోరుకునేది ఏంటంటే నా కొడుకు నాకు కావాలి సార్ అని.
హ్మ్.
ఇటీవలే తిరుపతి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ని కరీంనగర్లో కలిసి తన సమస్య వివరించాడు. ఈ విషయంలో సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలుస్తానని, తన కుమారుడు విశాల్ను తనకప్పగించేలా కృషి చేయాలని వేడుకుంటున్నాడు.